వాక్య ధ్యానము నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనం. నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు, మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలీయుల అందరినీ విస్తరింపచేయుదును. దేవుని బిడ్డలారా, అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్ మనము ఒక కాస్ట్లీ ప్రదేశం. అంటే మీకు అర్థం కావాలి అంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా, చెన్నైలో టీ నగర్ లాగా, అలాగే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ లాగా మనకి అమెరికాలో లాస్ ఏంజల్స్ హాలీవుడ్ పరిశ్రమ మొత్తం అక్కడ ఉంటుంది. దాదాపు అది చాలా పెద్ద నగరము, ఉన్నతమైన వాళ్ళు ఉన్న ప్లేస్ అది. అన్ని సంపదలు ఉన్నవాళ్ళు, సామాన్యులు కాదు. కొన్ని కోట్ల డాలర్లతో కట్టబడిన ఇళ్ళు ఒక్కొక్కటి, వాళ్ళ కార్లు కానీ వాళ్ళ పరిస్థితులు కానీ అలా ఉన్నాయి. అయితే 2వ తారీఖు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఆ ప్రాంతంలో కలియ తిరిగి సువార్తను ప్రకటన చేసింది. లాస్ ఏంజల్స్ నగరమా, నీకు శ్రమ రాబోతుంది. 2వ తారీఖు ఆ అమ్మాయి ప్రవచించింది. వాళ్ళు దాన్ని ఎలా తీసుకున్నారో తెలియదు కానీ 8వ తారీఖు నుంచి ఆ పట్టణం మొత్తం తగలబడటం మొదలైంది. మీకు ఆ నగరం పరిస్థితి ఏమైపోయిందంటే బూడిదైపోయింది, బూడిదైపోయింది. అది సొదొమ గొమొర్రా పట్టణం వలె కాలిపోయింది. అక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు లేరు, సంపద లేదు, జీవము లేదు, జంతువులు కాలిపోయింది, మనుషులు భయభ్రాంతులై పారిపోయారు, ఇల్లు కాలిపోయింది, ఆస్తులు కాలిపోయింది, డబ్బు కాలిపోయింది. వాళ్ళదంటూ వారికి దాచుకోవటానికి లేక వాళ్ళదంటూ నివాసముకి ఏది కూడా వారికి అక్కడ మిగలలేదు. ఇప్పుడు దేవుడు మాట్లాడాల్సి వస్తే శూన్యమైన ఆ ప్రదేశంలో ఎవరున్నారని మాట్లాడతాడు? దేవుడు మాట్లాడాల్సి వస్తే ఎవరితో మాట్లాడతాడు? అక్కడ మనుషులు లేరు, పక్షులు లేవు, జంతువులు లేవు, అక్కడ మరి ఏదీ లేదు. ఎవరితో మాట్లాడతాడు దేవుడు? ఆ ప్రాంతం అంతా కాలిపోయింది, తినటానికి మనుషులు లేరు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏది కూడా జీవము కలిగినది ఏది కూడా లేదు, మొత్తం కాలి బూడిదైంది. ఇప్పుడు దేవుడు మాట్లాడాల్సి వస్తే శిథిలాలతో మాట్లాడాలి. దేవుడు మాట్లాడాల్సి వస్తే కాలిపోయిన బూడిదతో మాట్లాడాలి. నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. దేవుని బిడ్డలారా, వాక్యము లేకపోతే జీవము చూడలేదు. కలుగునుగాక అనే ఒక మాట ఈ సకల సృష్టిని కలిగించింది. దేవుని బిడ్డారా, నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ వ్యాపారం ఆయన మాటలో నుంచి కలిగినవై ఉన్నవి. అందుకనే ఆయన అంటాడు కదా, కొండలారా, నదులారా, సరస్సులారా, మీరు కాల్చబడి నష్టపడి ఎన్నో రీతులుగా గాయపడి ఉన్నారు. అయితే దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఆయన మీ పక్షమున ఉన్నవాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, రోమపత్రికలో ఆయన అంటాడు కదా, దేవుడు మా పక్షమున ఉండగా మాకు విరోధి ఎవడు? ఆయన మన పక్షమున ఉన్నాడు. వాక్యము వెల్లడవుతూ ఉండగా మీ హృదయాలలో కార్యము జరగాలి. వాక్యం విడుదలవుతూ ఉండగా మీ హృదయాల్లో శక్తి రావాలి. వాక్యం విడుదలవుతూ ఉండగా మీ హృదయాలు స్పందించాలి. వాక్యం విడుదలవుతూ ఉండగా మీ కుటుంబాలలో ఒక నూతన ఆశీర్వాదాన్ని ప్రభువు విడుదల చేస్తూ ఉన్నాడు. ఆయన అంటున్న మాట, నేను మీ పక్షమునున్నాను. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలు మనకు నాకెవరు లేరు అనుకుంటాను, నేను ఒంటరిని అనుకుంటాను, నన్ను ఎవరు చూడరు అనుకుంటాను. ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు, నేను మీ పక్షమున ఉంటాను. దేవుడే మన పక్షమున ఉంటే రాజులు సైతం నీ పక్షమున వస్తారు. సమస్యలు నీ మాటకు లోబడతాయి, అప్పు నీ మాటకు లోబడితే, రోగాలు నీ మాటకు లోబడతాయి. కలుగును గాకని ఏ మాట అయితే సమస్త సృష్టిని తయారు చేసిందో అదే మాట నీ కుటుంబంలో మేలులు, దీవెనలు, ఆశీర్వాద సమృద్ధిని అనుగ్రహించేవాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసముతో ప్రభువు సన్నిధి వైపు మనము చూడవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే దేవుడు మన పక్షాన ఉంటాడో మనము దున్నపడతాం, దున్నపడతాం. వాక్యానికి నీ హృదయంలో స్థానం ఇస్తే నీకు ధైర్యం ఇస్తుంది ఆ వాక్యం. వాక్యానికి నీ హృదయంలో స్థానం ఇస్తే నీకు వెలుగు వస్తుంది. వాక్యానికి నీ హృదయంలో స్థానం ఇస్తే నీ హృదయము మెత్తన చేయబడింది. వాక్యానికి నీ హృదయంలో స్థానం ఇస్తే వాక్యమే నీ స్థితిని మార్చివేసి అద్భుతమైన ఆశీర్వాదాలు వాక్యము నీ జీవితంలో కలగజేసేది, తీసుకొచ్చేది. ఎన్నాళ్ళు మద్దుబారిపోయిన జీవితాలు, ఎన్నాళ్ళు మెత్తని చేయబడి స్వభావం కలిగి ఉంటారు. యెషయా గ్రంథం మొదటి నుంచి చూడండి. యెషయా గ్రంథం యెహోవా మాట్లాడుతున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము. ఎవరితో మాట్లాడాలి దేవుడు? మనుషులతో మాట్లాడాలి. ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము. యెహెజ్కేలు 36:8 నుంచి పై వచనాల్లో ఒకసారి చూడండి.
ఇశ్రాయేలు పర్వతములారా, ఇక కొంతకాలమునకు ఇశ్రాయేలీయులకు నా జనులు వచ్చెదరు.
ఇశ్రాయేలు పర్వతములారా, ఇంకా కొంతకాలానికి ఇశ్రాయేలీయులకు నా జనులు వచ్చెదరు, మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుడి.
మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుడి.
ఆమేన్. ఇశ్రాయేలు ఆలకించు, ఆలకించు. నదులారా, చెట్లారా, పొలములో ఉన్న ఫలములు ఫలించే వృక్షములారా ఆలకించండి. మీరు అనుకుంటున్నారు అబ్రహాముకు వాగ్దానం, అబ్రహాము సంతానానికి వాగ్దానం చేస్తాడు, నేను మీకు కానానిస్తాను.
కనాను వెళుతున్నప్పుడు యెహోషువ వాళ్ళకి అనుభవాన్ని చెప్తాడు. మీరు ఇంతకు ముందు చూసి వచ్చిన దేశం లాంటిది కాదు, ఇంతకు ముందు నుంచి మీరు విడిచిపెట్టిన ఆ పరిస్థితులు కాదు మీరు వెళ్ళబోయేది. ఇంతకు ముందు నువ్వు దాటి వచ్చిన పరిస్థితులు ఇక ముందు ఉండవు, అది భిన్నంగా ఉంటుంది. దానికి భయపడిపోతే ఎలాగా? యేసయ్య నీతో ఉన్నాడు. యేసయ్య నీతో ఉన్నాడంటే ఖచ్చితంగా పరిష్కారాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నిర్జీవమైన పరిస్థితులతో దేవుడు మాట్లాడుతున్నాడు. చెట్లారా ఫలించండి. ఆమేన్. పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నేను వారిని పంపిస్తాను. ఒక ద్రాక్ష గెలను నలుగురు మోస్తారు. చరిత్రలో ఎప్పుడు చూసుకోండి, ఒకవేళ ద్రాక్ష గెల నలుగురు మోస్తే గుమ్మడికాయ ఎవరు ఎంతమంది మోయాలి? నేను నీకు ఇవ్వబోయేది అది కాదు, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని నీకు ఇస్తున్నా. మీరు ఐగుప్తులో ఉన్న దోసకాయల వైపు చూస్తున్నారు. పాలున్నవక్కడ, తేనున్నవక్కడ, అవి రెండు త్రాగుటకు మనుషులు లేరక్కడ. ఆ దేశాన్ని నేను మీకు ఇవ్వబోతున్నాను. కన్నా అధికమైన మేలు నేను మీకు కలగజేశాను. రోజు లాస్ ఏంజల్స్ నగరాన్ని చూస్తే మనకదే కనబడింది. ఎంతమంది, ఎన్ని కోట్లు ఉంటాయి, ఎంత సినిమా యాక్టర్లు అయితే, ఎంత అధ్యక్షుడు కుమారులు అయితే, ఎంతమంది అయితే నీతిమంతులు లేరు అక్కడ. దేవుని బిడ్డలారా, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లల్ని పెంచాను, గొప్పవారినిగా చేశాను, నా మీద పిల్లలంట తండ్రి మీద తిరగబడ్డారంట పిల్లలు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లలను కని గొప్పవారిని చేశాను, కానీ వారి గొప్పతనము దేవుడు ఎవడు, వాడు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు అంటూ వాళ్ళ కన్నా ఎద్దు బెటర్ కదా, కామందుల ఎరుగును, గాడిద సొంత దొడ్డిని ఎరుగును కదా. ఎద్దు దొడ్డిని ఎరుగును, తన యజమాని దొడ్డిని ఎరుగును. గాడిద కామందుని ఎరుగును, తను కాసేవాడిని ఎరుగును. కానీ నా ప్రజలు రోజుకొక దేవుడు కావాలి, రోజుకొక ఆరాధన కావాలి. ఏమవుతారు? గొప్పవాళ్ళు అయితే ఏమవుతారు? తిరుగుబాటు చేశారు, తిరుగుబాటు చేశారు. మనం మనకు తిట్టే బూతుల్లో పెద్ద బూతులు గాడిద ఎద్దు అని తిడతాం. ఎద్దులా పెరిగావు, గాడిదలాగా ఉన్నావు అంటాం. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? గాడిద మంచిదే అంటున్నాడు, ఎద్దు మంచిదే అంటున్నాడు. మరి ఇప్పుడు మనల్ని ఏమని తిట్టాలి? వాటిని ఆ రెండింటిని దేవుడు మెచ్చుకున్నాడు కదా, ఇప్పుడు మనల్ని ఏమని తిట్టాలి? ఎద్దు యజమాని ఎరుగును, గాడిద సొంత దొడ్డిని ఎరుగును. కానీ నా పిల్లలకి తెలివి లేదంట. నా పిల్లలకి గొప్ప వాళ్ళని చేశాడు అన్నాడు, కానీ తెలివి ఏమైపోయింది? ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగును. కానీ నా ప్రజలు జ్ఞానం వైపు పరిగెడుతున్నారు, టెక్నాలజీ వైపు పరిగెడుతున్నారు. జ్ఞానమే దేవుడు అనుకుంటున్నారు, జ్ఞానమే దేవుడు అనుకుంటున్నారు. గుండె ఆపరేషన్ చేస్తున్న డాక్టర్స్ అంటాడు, ఈ టెక్నాలజీ మేము కనిపెట్టాం, ఈ మిషనరీ మాది, మేము ప్రతి సృష్టి చేస్తామంటాడు. గుండెను తీసి పక్కన పెట్టి రిపేర్ చేసి మరలా దాన్ని బిగిస్తాడు, మరలా దాన్ని యథాస్థానంలో పెడతాడు. వాళ్ళు ఏమంటారంటే డాక్టరే దేవుడు అనుకుంటారు. డాక్టర్ దేవుడు అవడం, డాక్టర్కి జ్ఞానాన్ని ఇచ్చినది యేసయ్య అయి ఉన్నాడు. ఆమేన్. మనం ఎప్పుడు కూడా దేవుని బిడ్డారా, సైన్స్ వేరే, దేవుడు వేరే. సైన్స్ మారిద్ది, దేవుడు మారడు. ఒకప్పుడు గ్రహం బెల్ ఫోన్ కనిపెట్టాడు, అలో అన్నాడు, దానికి పెద్ద వైర్లు, పెద్ద స్తంభాలు. కానీ ఈ రోజున అవేమీ లేవు. ఎలన్ మస్క్ అంటాడు అసలు అవేమీ ఉండకూడదు అంటాడు. ఈ టెక్నాలజీ అంతా మానవుని సైన్స్ మారుతా ఉంటుంది, మారాలి కూడా. కానీ నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నవాడు యేసయ్య. అన్నీ మారుతున్నప్పుడు దేవుడు కూడా మారుతాడండి. ఆమేన్. అందుకే దేవుళ్ళు ఉండరు, దేవుడే ఉంటాడు. దేవుడు మారడు, ఆయన ఒకేలాగా ఉంటాడు. ఆయన ఎప్పుడు అలాగే ప్రేమిస్తాడు. ప్రభువులో మనం ఉన్నప్పుడు, ప్రభుతో మనం నడిచినప్పుడు, ఆమేన్, హల్లెలూయా, మీ హృదయాలు దున్నబడాలి. అసాధ్యాలను సాధ్యపరిచే యేసయ్య మన దగ్గర ఉన్నవాడు. దేవుని బిడ్డారా, దేవుడు మీ పక్షమున ఉన్నాడు. మీరు విత్తబడతారు, దున్నబడతారు, నాటబడతారు. పర్వతములారా, చెట్లారా ఫలించుడి, మిమ్ములను అనుభవించుటకు నా ప్రజలను మీ దగ్గరికి నడిపించబోతుంది. ఆమేన్. ప్రభువుతో మనం ఉండాలి, ప్రభువుతో మనం ఉండాలి. అన్ని మారిపోతున్నాయి, అన్ని మారిపోతున్నాయి. యేసయ్య ఎప్పుడన్నా మారాడండి? యేసయ్య ఎప్పుడన్నా మారాడా? ఒకవేళ మారితే అందరూ మారారు అయ్యా, ఈయన కూడా మారిపోయాడు, ఇంక మేమెందుకులే అంటారు మీరు నా దగ్గరికి వచ్చి. అంతే కదా, అందరూ మారారు కదా, పోయిన క్రిస్మస్ కొన్నట్టుకి క్రిస్మస్ యేసయ్య లేడా అని మీరు నాతో అంటారు. ఆయన ఎప్పుడు మారడు. ఆయన మారలేదు కనుకే మనం ఈ రోజున ఇలా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఆయన మారని దేవుడు. విశ్వాసముతో ఆయన వాక్యము వెల్లడవుతున్నప్పుడు దానికి లోబడాలి. ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గుము. నేను ఎద్దు కామందును ఎరుగును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగును. కిందకు వస్తాను, నేను ప్రార్థన చేస్తాను, ముగిస్తాను. చూడండి, కిందకు చదవండి.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
తెలివి లేదు, నా జనులు యోసింపరు.
పాపిష్టి జనమా,
ఈ మరీ దారుణంగా ఉంది. పాపిష్టి జన్మ, దోషభరితమైన జన్మ, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా మీకు శ్రమ.
దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
ఏనా నేను ఎవరో శ్రమ? మీకు శ్రమ. ఎవరిళ్ళు? చెరుపు చేయు పిల్లలు. ఏం చేస్తారు? చెరుపు చేస్తారు. అక్క నువ్వు లేవు కానీ నీ గురించి ఎలా మాట్లాడిందో తెలుసా పిన్ని? ఆమె ఇక మొదలైంది. వీళ్ళు ఎవరు? చెరుపు చేసే పిల్లలు, చెరుపు చేసే పిల్లలు, చెరుపు చేస్తారు అనమాట. వీళ్ళు కట్టరు, వీళ్ళు ఎవరిని కట్టరు, భార్య భర్తలు కట్టరు. అయ్యా వెళ్ళిందయ్యా, షాప్కి వెళ్ళిపోయిందామా? వెళ్ళిపోయింది. ఎప్పుడు వెళ్ళింది పిన్ని అంటే, ఎప్పుడేంటయ్యా నువ్వు అటు వెళ్ళావా, నీ వెనకమాలే వెళ్ళిపోయింది. కాదు భయం చెప్పాయా, నీకెందుకు బాధ నాకు అర్థం కాదు. వీళ్ళు ఎవరు? చెరుపు చేయి పిల్లలు. వాళ్ళని కూడా పిల్లలని పిలుస్తున్నాడు దేవుడు. ఎవరిని? చెడిపోయిన పిల్లలు. చెడిపోయిన పిల్లలే కదండి, తండ్రికి పిల్లలే కదా. చెరుపు చేయి పిల్లలారా కిందకు వస్తే
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
వాళ్ళు దేవుణ్ణి విసర్జించారు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు.
పరిశుద్ధ దేవుణ్ణి
ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడదురు?
నిత్యము తిరుగుబాటే చేస్తున్నారు. ఒకరోజు కాదు సిస్టర్ గారు, ఒక రోజు కాదు. ఈ సనుగుడు ఉంటుంది నాయన, మామూలుగా ఉండదు. దేవుడు మాకేం చేశాడు? దేవుడు మాకేం చేశాడు? ఏమన్నా చేయని దాన్ని వదిలేస్తారు. దేవుడు మాకేం చేశాడు? ఇల్లు ఇచ్చాడు, దాన్ని వదిలేస్తారు. దాన్ని అసలు ఇప్పుడు మీ ప్రార్థనలో నాకు ప్రభా ఇల్లు ఇచ్చావు ప్రార్థన చేయం. ఇప్పుడు ఏం కావాలో దాని గురించి ప్రార్థన చేస్తాం. ఆరోగ్యం ఇచ్చావు స్తోత్రం, ఇల్లు ఇచ్చావు స్తోత్రం, బండి ఇచ్చావు స్తోత్రం, బిడ్డలు ఇచ్చావు స్తోత్రం, ఆరోగ్యం ఇచ్చావు స్తోత్రం. ఇవేం చెయ్యరు. నాకు అది కావాలి, నాకు అది కావాలి ప్రభు, అది ఎప్పుడు ఇస్తావు? ఇచ్చిన ఏమవుతాయి? ఇచ్చినాటికి కృతజ్ఞత ఉండదు వాళ్ళు. అంటే వాళ్ళు గతం వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు వర్తమానం వైపు చూస్తారు. గతంలో నువ్వు కృతజ్ఞత కలిగి ఉంటే వర్తమానాన్ని ఆశీర్వాదకరంగా ఇస్తాడు నీకు. కానీ గతంలో నువ్వు తినేసి ఏమీ ఎరగనట్టుగా ఉంటే దేవుడు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? ఎలా దాన్ని అంగీకరిస్తాడు? ఎలా దాన్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు? గత దేవుడు కొంచెం మేలులో, కొంచెములో నువ్వు నమ్మకంగా ఉండాలి. కొంచెములో నువ్వు నమ్మకంగా ఉంటే అధికమైన వాటిని దేవుడు మనకి ఇచ్చేవాడు. ఆయన ప్రతివాడు కూడా అరికాలు మొదలుకొని తల వరకు అస్సలు ఎక్కడా కూడా స్వస్థత లేదు.
నడినెత్తి మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను తల వరకు
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు
కొంచెమైనను లేదు.
కొంచెమైనను లేదంట.
ఎక్కడ చూసినను
లేదు. ఎక్కడ చూసినా అది మరీ దారుణంగా ఉంటుంది.
గాయములు,
గాయాలు, పచ్చిపుళ్ళు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, శుభ్రంతో తైలంతో శుభ్రం చేయబడలేదు.
అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
ఇవేయాలను పిండబడలేదంట, మెత్తన చేయబడలేదంట, తైలము మరి ఎలా మాంతాయి? ఎలా మాంతాయి? అలాగ అయిపోయింది మానవ హృదయాలు. మెత్తబడో. ఎన్ని వాక్యం చెప్పినా ఏది ఏనుగు మీద వర్షం పడ్డట్టే. ఆంటీతో ఈరోజు భలే మాట్లాడుతుంది వాక్యం. అసలు అంతా ఏం గురించే. అంతేగాని మనం మందిరంలో గొడుగులు వేసుకొని కూర్చుంటారంట. వర్షము డైరెక్ట్గా మేము మీద పడిద్దేమోనని ఎక్కడా బయట కాదు సిస్టర్, ఎక్కడ కూర్చుంటారు? మందిరంలో గొడుగేసుకుని కూర్చుంటారు. వాక్యం వాళ్ళ మీద పడకూడదు. ఇక ఈ వాక్యంలో దీవెనలన్నీ ఇటు మీద ఇటు మీద పడాలి. వాక్యం నాకు కాదు, వాక్యం ఎప్పుడు పక్కోళ్ళతో మాట్లాడదు, నీతోనే మాట్లాడు. ఆమేన్. హల్లెలూయా. గొడుగులు పట్టుకొని మందిరంలో కూర్చోబాకండి. గొడుగులు పట్టుకొని మందిరంలో కూర్చోవద్దు. వాక్యము చొచ్చుకొని వస్తున్నప్పుడు నీ హృదయంలో దానికి స్థానం ఇస్తే అది ఫలిస్తుంది, దీవెనలు తీసుకొస్తుంది, స్వస్థత తీసుకొస్తుంది, మేలు తీసుకొస్తుంది, విజయాన్ని తీసుకొస్తుంది. అద్భుతమైన కాపుదల వాక్యము నీ జీవితానికి అనుగ్రహిస్తుంది. దేవుడు మీ పక్షమున ఉన్నాడు. మీరు దున్నబడి విత్తబడదు. మీ హృదయాలను మెత్తన చేసుకోండి, ప్రభువుతో ఉండండి. అధికమైన మేలుకు ప్రభు మిమ్ములను సిద్ధపరుస్తున్నాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ కనికరం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. వాక్యం నీది నాయన. మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించి దేవా, వాక్యానికి చోటిచ్చి వాక్యమును హత్తుకొని దేవా, వారు దున్నబడాలి, వారి హృదయాలలో విత్తబడాలి, అది నూరంతల ఫలంగా మార్చబడాలి. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, ఇక్కడున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, వారి అవసరతలన్నీ తీర్చండి, పేరు పేరున దీవించి వృద్ధిపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.